సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనకు ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. ప్రభుత్వంలో విలీనం చేయడానికి మేము సిద్ధం ఏపీఎస్ఆర్టీసీని. సో మీరు చూసుకుంటే ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడానికి సిద్ధం మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి అయితే కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కీలక ప్రెస్ మీట్ అనమాట. ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడానికి సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి అయితే తెలిపారన్నమాట. అయితే ఈ విషయంపై ప్రభుత్వ పెద్దలు అధికారులతో చర్చించి కార్మికులు సంస్థ మనుగడకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామన్నారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి విజయవాడ బస్టాండ్లో తనిఖీలు నిర్వహించారు. ఆర్టీసీ ప్రయాణికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో కూడా మాట్లాడారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా ప్రభుత్వంలో విలీనం చేయడానికి అన్నీ కూడా సర్వం సిద్ధం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఉద్యోగులకు సంబంధించి బెనిఫిట్స్ కోసమే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉంటుందని, ఎక్కడిగా కూడా ఉద్యోగులకు అయితే అన్యాయం చేయమని చెప్పేసి ఈయన అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.